Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నేను ఫైనల్ ఎగ్జామ్స్ అండి, అందుకని కొద్దిగా ప్రిపేర్ చేపిస్తున్నాను. ఇంకా అయిపోవచ్చినాయి, 2-3 ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. ఫైనల్ కదా, అందుకని ఇంకా వాళ్ళకి జీకే ఎగ్జామ్ అని, ఈవీఎస్, ఇంకొచ్చేసి కంప్యూటర్ ఇంట్రడక్షన్ కూడా ఉంది. ఇప్పుడే ఫస్ట్ క్లాస్లోనే కంప్యూటర్ కొద్దిగా ఇంట్రడక్షన్, మానిటర్ అంటే ఏంటి, మౌజ్ అంటే ఏంటి, ఇట్లాంటివన్నీ కొన్ని ఉన్నాయి. అందుకని ఈవీఎస్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ చేపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ కిచెన్ క్లీనింగ్ డైలీ చేసుకునేది ఇది. గిన్నెలు క్లీన్ చేస్తున్నాను. కిచెన్లోకి వచ్చినప్పుడు అబ్బా కిచెనా అని కాకుండా ఆహా కిచెన్ లాగా అనిపిస్తే ఎంత బాగుండో కదా, అలా ఉండాలంటే నైట్ మొత్తం క్లీన్ చేసుకుంటే మార్నింగ్ అలా అనిపిస్తుంది. ఇంకా వచ్చేసి సింక్లో ఎప్పుడైతే గిన్నెలు లేకుండా ఉంటాయో అప్పుడే మనకి కిచెన్ నీట్గా అనిపిస్తుంది. చాలామందికి వంట చేసేటప్పుడే కిచెన్లో ఉన్న సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవడం, కిచెన్ క్లీన్ చేసుకునే అలవాటు ఉంటుంది. నేను కిచెన్ అంటే కంటైనర్స్ కొంచెం అక్కడక్కడ అది ఇది డస్ట్ అలాంటివి క్లీన్ చేస్తా కానీ వంట చేసేటప్పుడు ఈ సింక్లో గిన్నెలు క్లీన్ చేసే అలవాటు అయితే నాకు అస్సలు లేదు. ఎందుకంటే వంట చేసేటప్పుడు కొంచెం మనం ఓసిడి ఉంది కదా మనకి, దానివల్ల ఇంకా సింక్లో గిన్నెలు పట్టుకుంటే ఇది టైం ఎక్కువ పడుతుంది. ఇంకా మళ్ళీ వంట దగ్గర అక్కడ డస్ట్ అంతా మళ్ళీ తీసుకెళ్ళి కూరగాయలు అవి ముట్టుకోవాలన్న దాంతో ఇంకా నేను వంట చేసేటప్పుడు గిన్నెలు అనేది క్లీన్ చేసుకోను. ఇన్ని గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇంకా సాంగ్స్ వినుకుంటూ కానీ, ఎఫ్ఎం కుకు ఎఫ్ఎంలో ఏదన్నా బుక్ కానీ స్టోరీస్ అట్లాంటివి వినుకుంటా క్లీన్ చేసుకుంటాను. మా ఇంట్లో వచ్చేసి పెద్ద పెద్ద గిన్నెలు ఎక్కువ పట్టవు, చిన్న గిన్నెలే పడతాయి. ఎందుకంటే నైట్ డ్రై సీడ్స్ అన్నీ నానేసి ఉంటాం కదా, ఆ గిన్నెలే ఎక్కువగా పడుతుంటాయి. ఇంకా మార్నింగ్ నుంచి అన్ని సింక్లో వేసేసి ఒకేసారి ఈవినింగ్ కానీ నైట్ కానీ మొత్తం క్లీన్ చేసుకుంటాను. హాఫ్ అన్ అవరే పట్టని, 40 మినిట్సే పట్టని మొత్తం క్లీన్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకుని పడుకుంటాను. అప్పటికే మార్నింగ్ నీట్గా అనిపిస్తుంది. లేవగానే కిచెన్ చూడగానే కొంచెం వంట చేయడానికి అట్లా పిల్లలకు బాక్సులు పెట్టాలి కదా, అందుకని నైటే క్లీన్ చేసుకొని పడుకుంటాను. ఇంకా మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని పల్లీలు ఇవి కంటైనర్స్లో ఫిల్ చేస్తున్నాను. ఇది వచ్చి బాదం పిసిని, నేను చాలా చాలా వీడియోస్లో చూపించాను. తెలుగులో వచ్చి బాదము గమ్ము అంటారు, మన తుమ్ము గమ్ములాగా ఉంటుంది. దీన్ని నైట్ మొత్తం ఒక 10 to 12 hours night over night అట్లా సోక్ చేసి నానబెట్టుకొని మార్నింగ్ చూసేసరికి ఒక జెల్లులాగా ఫామ్ అవుతుంది. దీనిని వాటర్లో కానీ, లెమన్ వాటర్లో కానీ, జ్యూస్లో కానీ ఇలా కలిపి పిల్లలకి ఇవ్వడం వల్ల హీట్ అనేది తగ్గుతుంది, బాడీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి, దీన్ని ఎడిబుల్ గమ్ అంటారు ఇంగ్లీష్లో, గూగుల్ చేసుకోండి, చాలా బెనిఫిట్స్ కనిపిస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి ఒక హెల్దీ దోశ ప్రిపేర్ చేసుకుందాము. ఎప్పుడు బియ్యం మినపప్పు దోశ వేసుకొని బోర్ కొట్టినా కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కానీ, పిల్లలు కూడా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, లేకపోతే హెల్దీగా తినాలనుకున్నా చాలా ఈజీగా అయిపోతుంది. టైం లేనప్పుడు మనకి దోశ నానబెట్టి ఇంకా పర్మనెంట్ అంటే మళ్ళీ దాన్ని పులియబెట్టి ఇలా చేసే టైం లేనప్పుడు నైటే ఇలా నానబెట్టేసుకోండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు అలసందలు, బొబ్బర్లు అంటారు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు రెడ్ కందిపప్పు వేసాను. మీరు కావాలంటే మామూలు కందిపప్పు వేసుకోవచ్చు. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు ఇవన్నీ వేసుకున్నాను. పెసరపప్పు కావాలంటే పెసలైనా వేసుకోవచ్చు, పొట్టు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకొని ఇంకా ఓవర్ నైట్ నానబెట్టుకొని, ఏం పులియని అవసరం లేదు, పిండి అనేది నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ వేసుకొని దోశ వేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి సండే రోజు వెజిటేబుల్ తీసుకొచ్చారు. మా హస్బెండ్ వెళ్ళారు, నేను వెళ్ళలేదు. నేను ఎగ్జామ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. ఆయన వెళ్ళి తీసుకొచ్చారు. టమాటాలు, ఇక కొన్ని జ్యూస్కి మండే నుంచి మళ్ళీ జ్యూస్ కదా, సండే రోజు మాత్రం కోకోనట్ వాటర్ తాగేసాము అందరము. మండే నుంచి జ్యూసు ఎర్లీ మార్నింగ్ చేయాలి కాబట్టి ఆయన ఈవినింగ్ వెళ్ళారు, వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకేంటంటే చెన్నైలో అసలు దోసకాయలు ఎక్కడ దొరకవు, అప్పుడప్పుడు దొరుకుతాయి. ఎక్కడో ఒక్క షాప్ ఉంటుంది మార్కెట్ మొత్తంలో ఒక్క షాప్ ఉంటుంది, అది కూడా ఎప్పుడో ఒక్కసారి తీసుకొచ్చారు. ఇప్పుడు దొరికింది అనుకుంటా తీసుకొచ్చారు. ఇంకా ఆడవాళ్ళు వెళ్తే మనం ఏంటంటే ఏది ఫ్రెష్గా ఉంటే అది ఎక్కువ, నేనైతే ఎక్కువ రకాల వెజిటేబుల్స్ తీసుకురావడానికి ఇష్టపడతాను. కొద్ది కొద్దిగా తీసుకొచ్చినా అన్ని రకాల వెజిటేబుల్ తినాలన్న ఉద్దేశంతో క్యాప్సికము మిగతా రేర్గా దొరికే వెజిటేబుల్స్ అన్నీ పట్టుకొస్తాను. ఆయన వెళ్ళారంటే ఏది అవసరమో అదే తీసుకొస్తారు ఖచ్చితంగా. జ్యూస్కి అవసరమైన మొత్తం తీసుకొస్తారు. ఇంకోటి ఏంటంటే ఆకుకూరలు తీసుకున్నాను, ఇంకా ఒక 3-4 వెజిటేబుల్స్ ఇట్లా తీసుకొచ్చారు. ఇంకొక టిప్ ఏంటంటే మనం క్యారెట్ తీసుకునేటప్పుడు ఇట్లా పైన చూసుకుంటే చూపిస్తానండి, రెండు వైపులా కట్ చేసుకొని మనం బాక్స్ అంటే బాక్స్లో కానీ కవర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే పైన మనం చూసామంటే గ్రీన్ కలర్గా ఉన్న క్యారెట్ని తీసుకోకూడదంట. అలా తీసుకుంటే ఎక్కువ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయని అట్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకొచ్చేసి బెండకాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు తుంచనివ్వరు చాలామంది, తుంచితే అవి పాడవుతాయని తుంచనివ్వరు. కాబట్టి ఇట్లా మధ్యలో బెండకాయ మధ్యలో ఒత్తి చూస్తే మనకి ముదురుదా లేతదా అని తెలుస్తుంది. అదొక టిప్పు. ఇంకొచ్చేసి లెమన్ కూడా అంతే, మనం ఇలా చేతిలో పట్టుకొని చూస్తే గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఇట్లా చూస్తే మనకు తెలుస్తుంది. అలా ఉన్నప్పుడు మనకు జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకా మిగతా వెజిటేబుల్స్ అని అందరికీ తెలుసు. ఇంకా పచ్చిమిర్చి కూడా మనం తొడిని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ములక్కాడ కూడా అట్లే మనం అట్లా హాఫ్గా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేదానికంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే మార్కెట్ నుంచి తేగానే వెజిటేబుల్స్ సర్దుకోవడం కాకుండా ఇట్లా ఒక బస్తా పైన కానీ ఒక కవర్ పైన కానీ పోసి ఒక half an hour 1 hour fan కింద పెడితే అందులో వాళ్ళు వెజిటేబుల్స్ దగ్గర నీళ్లు చల్లి పెడతారు. అందువల్ల ఆ నీళ్ళన్నీ ఆరిపోతాయి ఫ్యాన్ కింద పెడితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్. కరివేపాకైనా కొత్తిమీర అయినా ఇలా కూరగాయలైనా అన్నీ. ఇంకా తర్వాత అన్ని వెజిటేబుల్స్ సర్దుకున్నాను, కిచెన్లో కూర్చొని సర్దుకున్నాను. ఇంకా ఒక 1 అవర్ 1.5 అవర్ అట్లా ఆరబెట్టేసి మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో ఇలా సర్దుకున్నాను. ఇంకొచ్చేసి ఫ్రిడ్జ్లో నేనేమి బాక్సులో ఎక్కువగా ప్లాస్టిక్ బాక్సులు అట్లా ఏమీ యూజ్ చేయలే, తీసుకోవాలని ఉంది కానీ అందులో ఎక్కువ క్వాంటిటీ పట్టవేమో అన్న డౌట్స్తో తీసుకోలేదు. చూడాలి, ఒకసారి చూసి తీసుకోవాలి. నార్మల్గా ఆకుకూరలు పెట్టేదానికి అట్లా బాక్సెస్ పెట్టి మిగతా అన్ని కవర్స్లో జిప్లాక్ కవర్స్ ఉన్నాయి నా దగ్గర, అవి మాత్రం వేసి పెట్టుకున్నాను అలా. నెక్స్ట్ వచ్చేసి నైట్స్ సీడ్స్ నానేసి ఇంకా పడుకోవడమే. దానికోసం పెసలు స్ప్రౌట్స్కి, ఇంకా పల్లీలు, ఇంకా ఇందాక చూపించాక edible gum, flax seeds, sunflower seeds, pumpkin seeds. ఇంక ఇందులో మిస్ అయిన ఏంటంటే అంజీరు, వాల్నట్, బాదం. అవి జియో మార్ట్లో ఆర్డర్ చేశారు, ఇంకా రాలేదు ఆర్డర్. మరి అది వస్తే అవి కూడా నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టడం వల్ల ఎక్కువ గిన్నెలు అవుతున్నాయి కిచెన్లో. ఇంకా ఓకే, ఎక్కువ ఈ గిన్నెలు అయినా కానీ ఇది చాలా హెల్దీ, ప్రతిరోజు తినే అలవాటు ఉంది. ఇంకెందుకు ఇవన్నీ చూపిస్తున్నానంటే ఇవి వేయించుకొని తినే అలవాటు చాలామందికి ఉంటుంది, పచ్చిగా తినే అలవాటు ఉంటుంది. అట్లా కాకుండా నానబెట్టుకొని తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం వేయించుకొని తింటే అవి వేయించుకొని తిన్న వాటిని మిక్సీ వేస్తే మనకు ఆయిల్ వస్తుంది. అదే నానబెట్టుకున్న వాటిని మిక్సీ వేస్తే పాలు వస్తాయి. మనకు ఆయిల్ కంటే పాలు చాలా హెల్త్కి బెనిఫిట్ కాబట్టి నానబెట్టుకొని ప్రతిదీ నానబెట్టుకొని తినే అలవాటు చాలా మంచిది. పల్లీలైనా, ఇంకా పంప్కిన్ సీడ్స్ అయినా, సన్ఫ్లవర్ సీడ్స్ అయినా, ఎస్పెషల్ బాదం అయినా, ఇంకా క్యాష్ అంటే జీడిపప్పు అయినా ఏదైనా నానబెట్టుకొని తినే అలవాటు చాలా మంచిది. ఇంకా కావాలంటే కిస్మిస్లు కూడా నానబెట్టుకొని తినేయచ్చు, లేదా ఇట్లా మిల్క్ షేక్లలో ఇట్లా కూడా యూస్ చేసుకోవచ్చు, పాలల్లో అట్లా. ఇంకా అట్లా నానబెట్టేసి నైట్ పడుకునే ముందు ప్రతిరోజు ఆరో ఇంకా స్విచ్ ఆఫ్ చేస్తాను. నైట్ మనకు వాటర్ అవసరం లేదు కాబట్టి ఆల్రెడీ దాని టబ్ నిండుగా వాటర్ ఉంటాయి కదా అని మార్నింగ్ ఆన్ చేస్తాను, కొంచెం కరెంట్ బిల్ సేవ్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్కి కూడా లాక్ వేస్తాను. ఫ్రిడ్జ్ లాక్ వేయడం వల్ల ఏంటంటే సౌండ్ ఒకటి రాదు, ఇంకా ఏంటంటే కరెంట్ బిల్లు కూడా సేవ్ అవుతుంది. డే టైంలో కూడా యూజ్ చేయనప్పుడు లాక్ వేసుకోవచ్చు, దానివల్ల ఫ్రిడ్జ్ లాంగ్ టైం యూజ్ చేయడానికి నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వైఫై, ఈ టీవీ స్విచ్లు ఇవన్నీ ఆపేస్తాను. వైఫై లైట్స్, ఫ్యాన్లు అన్నీ ఆపేస్తాను. చార్జెస్ ఎక్కడన్నా స్విచ్ ఆఫ్ వేయడం మర్చిపోయినా కానీ ఆఫేసి పడుకుంటాను నైట్ పడుకునేటప్పుడు. ఇంకా మార్నింగ్ లేవగానే నైట్ నానబెట్టుకున్నా కదా దోశకి, ఇంకా అది పిండి పట్టుకున్నాను. ఈ దోశ చాలా టేస్టీగా ఉందండి. అసలు ఎలాంటి అనుమానం లేకుండా దోశ వేసుకొని తినేయచ్చు. ఈ పప్పులన్నీ నానబెట్టుకొని, ఈ పప్పులే కాకపోయినా మీకు అవైలబుల్గా ఉన్న పప్పులు అన్నీ ఏది ఉంటే 3 రకాలు ఉన్నాయా 4 ఉన్నాయా ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను బియ్యం వేసాను, దాని ప్లేస్లో మీరు రాగులు కూడా వేసుకోవచ్చు, రాగి పిండి కూడా కలుపుకోవచ్చు. అట్లా ఇంకా మన హెల్త్కి ఎప్పుడు ఒకే రకమైన దోశ కాకుండా దోశలో డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా వేసుకోవచ్చు. ఏ రకంగా వేసుకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇడ్లీకి మనం ఇలా ఎక్స్పెరిమెంట్లు చేయలేము, కానీ దోశకి చేయొచ్చు. దోశకి చాలా రకాల దోశలు వేయొచ్చు. అవన్నీ మన ఛానల్ ముందు ముందు వస్తాయి. నేను చాలా రకాలుగా వేస్తాను దోశలు, ఎప్పుడు ఒకే రకంగా కాకుండా. బియ్యం మినపప్పు వైట్ కలర్ దోశ బోర్ కొట్టిందంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ దోశ, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. పెనంలో రావు, టేస్ట్ బాగోదు అట్టని ఏం లేదు. ఇంకా పిండి కూడా మార్నింగ్ వేసుకోవచ్చు, నైట్ వేసుకోవచ్చు, తర్వాత మార్నింగ్ కూడా ఇట్లా 2 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఇలాంటి పిండి స్టోర్ చేసుకునేటప్పుడు ఒక పచ్చిమిర్చి అనేది ఆ పిండిలో కుచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు మనకి పిండి అనేది పులవకుండా టేస్ట్ కూడా 2 రోజుల వరకు వేసుకోవచ్చు. చాలా హెల్తీ. నైట్ కూడా రైస్ తినే బదులు ఇలాంటి దోశలు వేసుకొని కారప్పొడి వేసి పెట్టుకొని ఇంకా చట్నీ డిఫరెంట్ డిఫరెంట్ చట్నీస్ చేసుకొని కూడా తినవచ్చు. ఈ చట్నీ వచ్చేసి నేను చింతపండు వేయకుండా టమాటా వేసిన చట్నీ, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching.